దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పునరుత్థాన దినాన మీ అందరినీ కలుసుకుని ఉపదేశించడం ఎంతో ఆనందం, సంతోషం, సమాధానంగా ఉంది. నేటి దినాల్లో ఎంతోమంది దేవుని కృప కొరకు, దేవుని సన్నిధి కొరకు, దేవుని మహిమ కొరకు, దేవుని దీవెనల కొరకు దేవుని మందిరానికి వస్తూ ఉంటారు. అదేవిధంగా భక్తుడైన దావీదు కూడా తన రాజ్యం దీవించబడాలని, తన పిల్లలు ఆశీర్వదించబడాలని దేవుని మందిరానికి రే మొదటి జామున వెళ్తూ దీవించబడ్డాడు. కీర్తనలు నూట పదిహేను పద్నాలుగో వచనంలో దేవుడిచ్చే ఆశీర్వాదం మనకు ఐశ్వర్యాన్ని కలగజేస్తుంది. దేవుని ఆశీర్వాదం మనకు వృద్ధి పొందునట్లు చేయుచున్నది. దేవుడు మనలను తలంచినప్పుడు దేవుని యొద్ద నుండి మనము అభివృద్ధి పొందుకుంటాము. ఇంకా బైబిల్ వచనంలో చూసినట్లయితే కీర్తనలు నలభయో వచనం ఐదో వచనంలో చూసినట్లయితే కీర్తనకారుడు ఇలాగూ సెలవిచ్చాడు: యెహోవా నా దేవా, నీవు మా యెడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా యెడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పెదననుకుంటున్నా అవి లెక్కకు మించినవి, నీకు సాటైన వాడొకడు లేడని చెప్పబడినట్లుగా దేవుడు మన జీవితంలో ఆశ్చర్యాలను జరిగి అద్భుతాలు జరిగిస్తాడు. గొప్ప కార్యాలు, నూతన క్రియలు, గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగించే దేవుడు. మరి దేవుని కార్యాలు దావీదులో ఏ విధంగా జరిగినాయో దాన్ని బట్టి ఇంకా కింది వచనంలో చదివినట్లయితే, దేవా నేను దరిద్రుడును, దీనుడను, దరిద్రుడను అని తన అవసరతలో ఉన్నా కానీ నీవు నన్ను గురించి తలంచుకున్నావు అని దేవుడు మనల గురించి తలంచినప్పుడు మనము వృద్ధి పొందుతాము. ఆయన మీ జీవితంలో ఒకటి చక్కటి ప్రణాళికను కలిగి ఉన్నాడు. బైబిల్లో చూసినట్లయితే యెషయా యాభై ఒకటో అధ్యాయం రెండో వచనంలో, మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచితిని, అతనిని ఆశీర్వదించి అతన్ని పెక్కుమంది అగినట్లు చేసి తినని సెలవిచ్చాడు. అబ్రహాంను పెక్కుమంది అగినట్లు దేవుడు ఆశీర్వదించాడు. భూమి మీద ఇసుకరేణుల వలె తనను దీవించాడు. కనుక మీరు దేవుని ప్రణాళిక కలిగి ఉన్నారు కనుక, మీరు అల్పులు కారు కనుక దేనికి భయపడక ధైర్యంగా ఉండుడి. ఆదికాండంలో ఇరవై రెండో వచనం పదహారు నుండి పద్దెనిమిది వచనంలో మనం చూసినట్లయితే దేవుడు అబ్రహాంను ఆశీర్వదించబడినప్పుడు ఆయన ఇలాగూ సెలవిచ్చాడు, నీవు నీకు ఒక్కడైయున్న నీ కుమారుణ్ణి ఈయ వెనుక తీయక ఈ కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలనే సముద్ర తీరమందలి ఇసుకరేణు వలె నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును. నా తోడని ప్రమాణం చేసినానని యెహోవా సెలవిచ్చాడు.